హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Usha Info World. ఈరోజు ఈ వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ కర్రీ చేసి చూపిస్తా అండి. అది వంకాయ పల్లి కారం. దీనికి ముందుగా ఒక పావు కేజీ వంకాయలు, ఒక పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర తీసుకోండి. ముందుగా పాన్ పెట్టి వేడైన తర్వాత రెండు గరిటెల ఆయిల్ వేసి దీంట్లో హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసి ఒకసారి తిప్పండి. కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ను నేను పొడవుగా కట్ చేసి పెట్టానండి. రెండు పెద్దవి తీసుకున్నాను ఈ ఆనియన్ను. అలాగే ఒక పచ్చిమిరపకాయ కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయ వేసానండి, ఒక పచ్చిమిరపకాయ, అలానే కరివేపాకు కొంచెం. ఇవన్నీ కూడా ఆ నూనెలో పోపులో వేసి మనం కొంచెం లైట్గా ఫ్రై చేయాలి. కొంచెం పసుపు కూడా వేయండి. అలాగే ఆనియన్ తొందరగా మగ్గడానికి సాల్ట్ కొంచెం వేస్తానండి ఇప్పుడు. అలాగే కొంచెం సాల్ట్ వేసి వాటిని వేపాలి. అవి వేగిన తర్వాత మనము ఈ వంకాయలను ముందుగానే కడిగేసి కట్ చేసి పెట్టుకున్నానండి. ఉప్పు నీళ్ళల్లో కడగాలి, ఒక టూ త్రీ టైమ్స్ కడిగి పెడతాను. వాటిని కూడా ఈ వేగిన ఆనియన్ దాంట్లో వేసేయాలి. వేసి దాని మీద సాల్ట్ కూడా వేసి మొత్తం కలపండి. కొంచెం సేపు అలా కలుపుతూ కలుపుతూ కలిపితే ఉన్న తర్వాత దాని మీద మూత పెట్టండి. అవి మగ్గడానికి టైం పడుతుందండి. ఈలోగా మనం పల్లీ కారం చేసుకుందాము. దీనికి ముందుగా ఒక టూ త్రీ స్పూన్స్ కారం తీసుకున్నాను. మీ ఇష్టం అండి, మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత తీసుకోండి. ఈ కారంలో ఎక్కువ వెల్లుల్లిపాయలు వేయాలండి, పైన పొట్టు తీయనవసరం లేదు. ఏడెనిమిది వెల్లుల్లిపాయలు, అలాగే ఒక అర స్పూను జీలకర్ర, అలాగే వేపి పెట్టుకున్నటువంటి పల్లీలు, పైన పొట్టు తీయొద్దండి, డైరెక్ట్గా వేసేయండి. ఇవన్నీ కూడా మనము మిక్సీ చేయాలండి, అది కూడా కోర్స్గా గ్రైండ్ చేయాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించినట్లుగా అలా కోర్సుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఈలోగా ఈ వంకాయలు ఎంతవరకు మగ్గాయో చూద్దామండి. ఒకసారి ఒకసారి తీసి మూత తీసి మొత్తం కలపండి. ముక్క మగ్గిన తర్వాత మనము ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ మనం కారం వేయాలి. దీంట్లో ఒక టూ స్పూన్స్ పడుతుందండి, ఎందుకంటే కారంతో పాటు వెల్లుల్లి, పల్లీలు స్వీట్గా ఉంటుంది కదా లైట్గా, సో ఇవన్నీ ఉండడం వల్ల కొంచెం కారం ఎక్కువే పడుతుందండి. నేను దగ్గర దగ్గర one and half two spoons కారం వేసాను. అలా వేసి మొత్తం కలపండి. కలిపిన తర్వాత ఈ కారం కూడా పచ్చి వాసన ఇవన్నీ పోవాలి కాబట్టి మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఒక టూ మినిట్స్ ఉంచండి. మగ్గిన తర్వాత మళ్ళీ ఫ్రై చేయాలి. వన్ టూ మినిట్స్ ఫ్రై చేయండి. ఆ పచ్చి వాసన పోయే వరకు ఉంచండి. మొత్తం వంకాయలు మగ్గిన తర్వాత లాస్ట్గా మనము కొత్తిమీర కడిగి పెట్టుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వాటిల్ని కూర మీద చల్లాలి.
కూర మీద వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలపండి, కూర రెడీ అయిపోతుందండి. సో మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇది కూడా రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. అలాగే తొందరగా మనం కంప్లీట్ చేసేయచ్చు. దీనికి నేను వైట్ కలర్ వంకాయలను వాడానండి. మీరు ఏవైనా వాడచ్చు. ఇంకా పొడవు వంకాయలు అయితే తొందరగా మగ్గుతాయి, ఇవి కొంచెం లేటు. ఏ వంకాయ అయినా వాడచ్చు. కర్రీ తొందరగా ఫాస్ట్గా తయారు చేయొచ్చు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ పేరు Usha Info World అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కుకింగ్ వీడియోసు, అలాగే హెల్త్ టిప్స్, అలాగే కిచెన్ టిప్స్ ఏవైనా ఇవన్నిటి కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.